ఓం స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, శబరిగిరీశనే శరణమయ్యప్ప, శ్రీధర్మ శాస్తావే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, ఆర్యంగావిలయ్యానే శరణమయ్యప్ప, మోహిని సుతనే శరణమయ్యప్ప. అలా బాలుడు పన్నెండు సంవత్సరాల మణికంఠుడు అరణ్యవాసం అరణ్యంలోకి వెళ్ళిన వెంటనే అక్కడ ఒక గజ దొంగ ఈయనకి తారసపడతాడు. ఫస్ట్ తారసపడి ఈయన ఎదిరిస్తాడు. ఎదిరిస్తే ఇద్దరికి మంచి బాగా యుద్ధం జరుగుద్ది. ఆ యుద్ధంలో అతన్ని ఓడిస్తాడు ఈయన ayyappa swamy. ఓడించిన తర్వాత నువ్వు నా శిష్యుడిగా ఉండు, నాతో పాటు రా అని చెప్పి ఆయన కూడా ఆయనతో పాటు వెంబడి తీసుకెళ్తూ ఉంటాడు. ఆయన ఏంటంటే ఇక ayyappa swamy దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర శిష్యుడిగా ఉండి ఆయన భక్తి పారవశ్యంలో ఉంటా ఉంటాడు ఈ గజదొంగ కూడా. ఈ ayyappa swamy తర్వాత ఈ మహిషి చంపడం కోసం ఇద్దరికి మహిషి వస్తుంది. మహిషితో ఇద్దరికి చాలా ఘోరమైన యుద్ధం జరుగుద్ది. ఆ ఘోరమైన యుద్ధంలో మహిషిని ఈయన చంపేస్తాడు. చంపేసి అళుదా నది అళుదా నది పైన ఆ పర్వతం, ఆ పర్వతం ఏదైతుందో ఆ మహిషి పడిపోయిన పర్వతం కాబట్టి అక్కడ అళుదా నది దాని ఒడ్డున పడేస్తారు. అంతటితో ఆమె అయిపోద్ది. ఆ తర్వాత ayyappa swamy మరలా రాజ్యానికి వస్తాడు. రాజ్యానికి వచ్చిన తర్వాత ఈ పులిపాలు తీసుకొచ్చి పులి మీద పులి మీద తను పులి మీద స్వారీ చేసుకుంటూ రాజ్యాన్ని తిరిగి వస్తాడు. అందరూ భక్తజనులు కానీ పుర పురంలో అందరూ కూడా అయ్యప్ప స్వామికి ఆహ్వానం పలికి మేళతాళాలతో ఆయన లోపలికి ఊర్లోకి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఈ సంతోషపడతారు అందరూ. రాజుగారు ఏమంటారు, సరే నా కుమారుడు మళ్ళీ తిరిగి వచ్చాడు కాబట్టి నేను మళ్ళీ పట్టాభిషేకానికి అని చెప్పి ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. అప్పుడు ayyappa swamy చెప్తాడు, నాన్నగారు నేను ఒక పని మీద ఇక్కడికి భూలోకానికి వచ్చాను, అందువల్ల ఆ పని అయిపోయింది, మీరు నాకు పట్టాభిషేకం ఎలాంటివి వద్దు, నేను నెక్స్ట్ వేరే ఏదైతే ఉందో ఆ ప్రోగ్రాంకి వెళ్ళిపోవాలి, అందువల్ల నేను మీకు ఇక్కడ రాజ్యం నాకు వద్దు అని చెప్పి ఆయన నేను వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. ఆయన పందలరాజు గారు బాధపడతాడు.
నువ్వు అట్ట వెళ్ళటానికి వద్దు అని చెప్పి చాలా ప్రాధేయపడతాడు. కానీ ఆయన ayyappa swamy వినల. అయితే ప్రతి సంవత్సరం జనవరి నెల మకర సంక్రమణం అప్పుడు నేను మీకు దర్శనానికి వస్తా అని చెప్పి వెళ్ళాడు. ఏం చేస్తాడు ఆయన? ఒక బాణం వేస్తాడు. ఆ బాణం పడిన చాట నాకు ఒక గుడి కట్టండి మీరు, ప్రతి సంవత్సరం మకర సంక్రమణ రోజున నేను అక్కడికి వస్తా, మీకు కనపడతా అని చెప్పి చెప్పి ఆయన అంతర్ధానం అయిపోతాడు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం మకర సంక్రమణ నాడు స్వామివారికి విశేషమైన పూజలు చేయటం, ఆ రోజున జ్యోతి దర్శనము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అలా ayyappa swamy ఆయన లోకం కోసం, ప్రజలకి మంచి కోసం కొన్ని నియమాలను పెట్టి ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, అలా నా నా వ్రతాన్ని ఆచరించిన వారికి నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది అని ఆశీర్వదించి అంతర్ధానం అయిపోయాడు. అది అయ్యప్ప స్వామి వారి చరిత్ర. స్వామి శరణం అయ్యప్ప. తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.